రాయలసీమ ముఖద్వారమైన కర్నూలుకు హైకోర్టు బెంచ్ ని తెచ్చేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని కర్నూల్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు హరినాథ్ చౌదరి కార్యదర్శి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు ఈ మేరకు వారు కోర్టు ఆవరణల్లో విలేకరులతో మాట్లాడుతూ మాపై నమ్మకంతో నన్ను గెలిపించుకున్న ప్రతి ఒక్క న్యాయవాదికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని వారు తెలిపారు ప్రస్తుతం బార్ అసోసియేషన్ కు ఉన్న చిన్న చిన్న సమస్యలను వెంటనే పరిష్కారం అయ్యేలా చూస్తామని వారు తెలిపారు ఇక నుంచి కర్నూల్ బార్ అసోసియేషన్ సభ్యులంతా ఒక కుటుంబంలో ఉంటూ ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించేలా కృషి చేస్తామని వారు చెప్పారు అనంతరం న్యాయవాదులకు వారి కుటుంబాలకు ఉగాది రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కర్నూలు బార్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా ఈ రోజు రంజాన్ ప్రయోజనం పరిశీలించుకుని కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ కుటుంబ సభ్యులు ముస్లిం అందరికీ రంజాన్ శుభాకాంక్షలు నేను పల్లూరు హరినాథ్ చౌదరి భారత ఈ యొక్క కర్నూలు జిల్లా న్యాయవాద సంఘానికి నూతనంగా ఎన్నికైన అధ్యక్ష వారిని అంటే నన్ను అధ్యక్షులు అనుకున్న ఈ కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ కుటుంబ సభ్యులందరికీ సీనియర్ న్యాయవాదకు జూనియర్ న్యాయవాద మహిళా న్యాయవాదులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను నాతో పాటు మా యొక్క కార్యవర్గ సభ నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యుల జనరల్ సెక్రెటర్ కానివ్వండి కానివ్వండి తర్వాత కొంతమంది కొన్ని కొన్ని ఇక్కడ హాజరు కాలేకపోయారు ముఖ్యంగా నన్ను ఈ న్యాయవాద సంఘ అధ్యక్షులు అనుకున్న న్యాయవాదులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నన్ను న్యాయవాద సంఘ సంఘ అధ్యక్షులు అనుకున్నందుకు మేము కానీ మా కార్యవర్గ సభలో కానీ ముఖ్యంగా కర్నూల్లో రాయలసీమలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి దాని విషయమే ముఖ్యంగా దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాము ఆ యొక్క హైకోర్టు యొక్క ఏర్పాటు కొరకు మేము ఆ శాసక్లో కృషి చేస్తామని కంపల్సరీ మేము హైకోర్టును సాధించే బెంచ్ ను సాధించే తిరుగుతామని నేను ఈ యొక్క మీడియా ముఖంగా నేను మా యొక్క న్యాయవాద సోదరుల రాయలసీమలో న్యాయవాద సోదలందరికీ నేను తెలియజేసుకున్నాను దీనికోసం మా సొంత ఖర్చులైనా భరిస్తామని ముఖ్యంగా ఈ యొక్క రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేంత వరకు మేము నిద్రపోమని నేను ఈ యొక్క మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం అలాగే మా యొక్క బాలసీ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఆ సమస్యలు కూడా ఇమీడియట్ గా మేము తీరుస్తామని ప్రతి ఒక్కరి యొక్క న్యాయవాది యొక్క అందుబాటులో ఉంటామని ఏ సమస్య అయినా వాళ్ళ కోసం నేను వాళ్ళ ముందు నేను తానని వారి కోసం నేను వారి కోసం నేను ముందుండి వారి యొక్క సమస్యలు తీర్చడానికి నేను ఎల్లప్పుడూ సదా వారికి అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను ఇట్లు మీ పులువులు హరునాథ్ చౌదరి నూతనంగా ఎన్నికైన కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘ అధ్యక్షుడు కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం నూతన కార్యవర్గంలో జన్మశేఖర్ గారు ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క న్యాయవాదులకు సీనియర్ జూనియర్ బాలా న్యాయవాదులకు ప్రతి ఒక్కరు కూడా పేరు తెలియజేస్తాను అలాగే ఈ మా నూతన కార్యక్రమం మా ప్రెసిడెంట్ అరుణ్ చౌదరి అన్న ఆధ్వర్యంలో మిగతా కార్యవర్గ సభ్యులతో మేము ప్రతి ఒక్క భార సమస్యలు తెలియజేస్తూ అలాగే హైకోర్టు బెంచ్ కోసం మా ప్రెసిడెంట్ గారు కూడా కలవడం జరిగింది దీంట్లో భాగంగానే ఆయన ముందుండి మేము ఆయన సదేశాలు అందిస్తూ మా ప్రెసిడెంట్ తోటి హైకోర్టు బెంచ్ ఏర్పాటు నిద్రపోమని అలాగే ఇక్కడ చిన్న చిన్న సమస్యలు బార్లు ఉన్నాయి అవన్నీ కూడా మా కమిటీతో మాట్లాడుకొని మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలోన మిగతా కమిటీ ఆధ్వర్యంతోనా సీనియర్ ఆధ్వర్య సలహాల మేరకు ప్రతి ఒక్క సమస్య ముందు కంపల్సరీ చేస్తామని మా మీద నమ్మకంతో మమ్మల్ని గెలిపించే ప్రతి ఒక్కరు కూడా మాకు చదివిన సమయం తీరుస్తామని చెప్పని మా ప్రెసిడెంట్ మాకు అన్ని కూడా సహకరించాడు ఎందుకంటే అతను ఇంత ముందు గతంలో కూడా జనసేన చేసి మంచి పేరు తెచ్చుకోండి ఏ బార్లోనా అందుకని మళ్ళా తర్వాత ఇప్పుడు ప్రజలందరూ కూడా నాయవారి మళ్ళీ పనిచేస్తున్న ఉద్దేశపన్న ప్రసెంట్ గెలిపించాలి అత్యధిక మెజారిటీతో ఆట ముందు తర్వాత మనం సమస్యలను మేము భావిస్తున్నాను మా ప్రసెంట్ ఆధ్వర్యంతో మిగతా కమిటీ ఆధ్వర్యంతో ఈ నాయవాళ్ళ సమస్యల ప్రజలకు కూడా